పదాజ్ఞల్లో మనం తొమ్మిదే పాటిస్తున్నాం రా. నాలుగో ఆజ్ఞని విశ్రాంతి దినాన్ని పాటించట్లేదురా.
ఆహా,
మన పాస్టర్ గారు మనల్ని మోసం చేశారురా. విశ్రాంతి దినం ఆదివారం చెప్పారు కానీ విశ్రాంతి దినం శనివారం రా. ఏంట్రా ఏం మాట్లాడు, షాక్ అయ్యావు కదా? నేను కూడా ఇలాగే షాక్ అయ్యానురా. నువ్వు కూడా నిజం తెలుసుకోరా. మన ఊర్లో సబ్బత్ ఆరాధనకి వెళ్ళరా.
అయిపోయిందా? ఇంకేమైనా ఉందా?
అదేంట్రా అలా మాట్లాడతావు? నేనేమైనా తప్పు చెప్పాను అనుకుంటున్నావా? నీకేమైనా డౌట్స్ ఉంటే అడగరా, చెప్తాను.
ఒరే, పది ఆజ్ఞలు ధర్మశాస్త్రానికి సంబంధించినరా. అది పాత నిబంధన. పాత నిబంధన కొట్టివేయబడింది.
పాత నిబంధన కొట్టివేయబడితే bible లో పాత నిబంధన ఎందుకు ఉంచారు? కొత్త నిబంధన ఒక్కటే ఉంచాలి కదరా.
ఒరే, కొట్టివేయబడింది పాత నిబంధన. పాత నిబంధన గ్రంథం కాదురా. ఆది కాండం నుంచి మలాకి వరకు ఉన్న పుస్తకాలన్నింటినీ ఒక గ్రంథం కింద కూర్చి దానికి పాత నిబంధన గ్రంథం అని మనం పేరు పెట్టుకున్నాం. అంతేగాని అవన్నీ పాత నిబంధన కాదు.
ఆహా, మరి పాత నిబంధన అంటే?
పాత నిబంధన అంటే ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుంచి బయటకు వచ్చినప్పుడు దేవుడు వారితో పదాజ్ఞల ద్వారా ధర్మశాస్త్రం ద్వారా ఒక నిబంధన చేశాడు. ఆ ఆజ్ఞలన్నింటినీ పాటించిన వాడు నీతిమంతుడవుతాడన్నది ఆ నిబంధన లేక ప్రామిస్ యొక్క సారాంశం. దాన్ని క్రీస్తు సిలువలో కొట్టివేసి ఆయన రక్తం ద్వారా ఒక నిబంధన చేశాడు. ఆజ్ఞల ద్వారా కాక క్రీస్తునందు విశ్వాసముంచడం ద్వారానే ఒక నీతిమంతుడవుతాడన్నదే ఈ నిబంధన యొక్క సారాంశం. ఒకడు క్రీస్తునందు విశ్వాసముంచడం ద్వారా నీతిమంతుడవుతాడు, సత్క్రియల ద్వారా ఆ నీతిని కాపాడుకుంటాడు.
ఒరేయ్, క్రీస్తు కొట్టివేసింది బలులు నైవేద్యాలే కానీ ధర్మశాస్త్ర ఆజ్ఞలు కాదురా.
క్రీస్తు మొదటి నిబంధన అంతటిని దాని ఆజ్ఞలతో సహా కొట్టివేశాడు రా.
అయితే క్రైస్తవుల ఆజ్ఞలు పాటించక్కర్లేదా? వ్యభిచారం చేయొచ్చా? దొంగతనం చేయొచ్చా? నరహత్య చేయొచ్చా? చెప్పరా.
అసలు ఆజ్ఞకి ధర్మశాస్త్రానికి సంబంధం ఏంట్రా?
ఆజ్ఞ అనేది ధర్మశాస్త్రం నుండే ప్రారంభమైంది. ధర్మశాస్త్రం వచ్చిన తర్వాతే పాపం అనేది ఆరోపించబడుతుంది.
ఆహా, ధర్మశాస్త్రం ఎప్పుడు వచ్చింది?
మోషే కాలంలో.
ఏ అంతకుముందు పాపం లేదా? పాపం లేరా? ఆజ్ఞలు లేవా? ఆదాం ఆజ్ఞలు అతిక్రమించలేదా? జలప్రలయం ముందు లోకమంతా పాపంలో లేదా? సొదొమ గొమొర్రా పట్టణస్తులు పాపులు ఎందుకయ్యారు? సన్నీ, ఆజ్ఞ అనేది ఏదైనా తోట నుంచి ఉందిరా. ధర్మశాస్త్రం రాకముందు ఆజ్ఞలు ఉన్నాయి, ధర్మశాస్త్ర సమయంలోనూ ఆజ్ఞలు ఉన్నాయి, ధర్మశాస్త్రం కొట్టివేయబడిన తర్వాత కూడా ఆజ్ఞలు ఉన్నాయి. అయితే ధర్మశాస్త్రం వచ్చి అనేక కొత్త ఆజ్ఞలు తెచ్చింది. వాటి వల్ల అనేక విషయాలు పాపాలుగా ఆరోపించబడి పాపం విస్తరించింది.
మరి రోమాపత్రిక ఐదు అధ్యాయం పదమూడు వచనంలో ధర్మశాస్త్రం వచ్చింది కనుక పాపం లోకంలో ఉండినని రాయబడింది ఏంట్రా? చూడు.
ఇక్కడ ధర్మశాస్త్రం వచ్చింది కనుక అని లేదు, ధర్మశాస్త్రం వచ్చిన దనుక అని రాయబడి ఉంది. కింగ్ జేమ్స్ వర్షన్లో for until the law the sin was in the world అని రాయబడి ఉంది. అంటే ధర్మశాస్త్రానికి ముందే పాపం లోకంలో ఉంది. కయీను హేబెల్ చంపాడు, అప్పుడు పదాజ్ఞలు లేవు. కానీ ఆ నరహత్య పాపం అవలేదా? సొదొమ గొమొర్రా ప్రజలు పదాజ్ఞలకు ముందే వ్యభిచారులుగా తీర్పు పొందలేదా? ఇప్పుడు నీకు క్లారిఫికేషన్ రావాలి. ధర్మశాస్త్రంతోనే ఆజ్ఞలన్నీ వచ్చాయనుకోవడం, అలాగే ధర్మశాస్త్రం తీసివేస్తే ఆజ్ఞలన్నీ పోతాయనుకోవడం వాక్య విరుద్ధం. అయినా ధర్మశాస్త్రం ఇశ్రాయేలీలకి, ఇశ్రాయేలీల మధ్య నివసించే అన్యులకి మాత్రమే ఇవ్వబడింది. అంతేగాని బయట ఉండే అన్యులకు కానీ క్రైస్తవులకు కానీ అది వర్తించదు. యూదా అనేది ఒక మతం, ఆ మతాచారాలు క్రైస్తవుల కింద చెందుతాయి.